మన నాదెండ్ల మనోహర్ గారు, నేను అడుగుతా ఉన్నా, మనోహర్ గారు కాస్త తెలుసుకుని మాట్లాడండి సార్. ఏదో ఆవేశంగా తెలుసుకుని మాట్లాడుకోకుండా ఊరిని డబ్బులు కలెక్షన్లో మునిగిపోయి కాకినాడలో నుండి ఇరవై నాలుగు గంటలు కాకినాడే, ఎందుకంటే క్యాష్ కలెక్షన్ కోసం మిల్లుల మీద రైడ్ చేస్తారంటారు. నేను చెప్పా, చాలా సందర్భాలు చెప్పా, వాళ్ళ పత్రికలోనే నెంబర్ వన్ పత్రిక వాళ్ళకి గ్రామాల్లో రెచ్చిపోతున్నారు, రేషన్ మాఫియా వసూలు చేస్తున్నారు, అన్ని తీసుకెళ్తున్నారు, వాళ్ళ పత్రికలు చెప్పాయి. అదేమన్నా నాదెండ్ల మనోహర్ గారు అంటారు, ఇటువరకు ఏదో రెండు వేల తొమ్మిది వందల ఫెయిర్ ఫైవ్ షాపులు ఉన్నాయి, దానికి బళ్ళు పెట్టారు, బళ్ళు పెట్టి నాశనం చేశారు అని. మేము బళ్ళు పెట్టాము, ప్రజల దగ్గరకు తీసుకెళ్ళి పంచేటువంటి కార్యక్రమం జరిగింది. అక్కడో ఇక్కడో పొరపాట్లు జరిగేమో, జరిగితే జరిగి ఉండొచ్చు. మొత్తం అంతా పీడిఎస్ రైస్ అంతా మేమే దగ్గరుండి పంపించేసినట్టుగా మాట్లాడుతున్నారు. ఇవాళ మీరు పంపిస్తున్నారు దగ్గరుండి. ఈ సంగతి తేల్చండి. ఈ ఎంవి కన్స్ట్రా పట్టాభి ఆగ్రో నేను ఆరోపిస్తున్నాను. రెండు మూడు రోజులు ఆగారా అది వెళ్ళిపోద్ది, మళ్ళీ మళ్ళీ నైజీరియాకి వెళ్ళిపోద్ది. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. మీ కలెక్టర్ని ఆదేశించండి. దో మీరు చాలా సీరియస్గా ఉంటే దాన్ని ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో వెహికల్స్ని మేము క్రియేట్ చేశాం. అవి తప్పుపడుతున్నారు, ఆ వ్యవస్థను మొత్తం నాశనం చేస్తున్నారు. చేసుకోండి, మీ ఇష్టం, అధికారం మీ చేతిలోకి వచ్చింది వచ్చింది మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత తెలుస్తుంది మీకు దాని బాధ ఏంటో. దానికి మానిటరింగ్ పెట్టి మేము ప్రతి బండిని కూడా పంపించి సకాలంలో పేద ప్రజానీకానికి రెండు రూపాయల కిలో బియ్యం అందాలనేటువంటి ఉద్దేశంతో పంపించాం. మిస్యూజ్ జరిగితే ఎక్కడైనా దాని మీద యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి తప్ప ఇలా బాగా కుమ్మక్కైపోయి ఇవాళ మొత్తం కుమ్మక్కైపోయారు. జనసేనకు సంబంధించిన వారందరూ కూడా ఈ నేను పౌర సరఫరాల శాఖలో ఉన్నారు. మంత్రి గారు, చైర్మన్ గారు, అక్కడ Kakinada rural M L A, Kakinada parliament M L A, M P అందరూ కుమ్మక్కైపోయి ఎత్తేస్తున్నారు, మొత్తాన్ని వసూలు చేస్తున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే మన నాదెండ్ల మనోహర్ గారికి పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళిన తర్వాత కమిషన్ రేటు పెరిగిందంట. అమ్మో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కుదరదు, కమిషన్ పోయినసారి ఎనిమిది ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వడానికి నీకు ఎక్కువ ఇవ్వమంటున్నా అంట. ఈ వసూలు చేసుకునే కార్యక్రమం ఏంది స్వామి, నాకు అర్థం కాల. ఓడిపోయినటువంటి ప్రభుత్వాన్ని, కేవలం పదకొండు సీట్లు వచ్చినాయని మీరు పదే పదే చెబుతున్న ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీరు చూస్తారేంటి, మీరు తిడతారేంటి, మీరు విమర్శిస్తారేంటి? అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు సిగ్గు అనిపించట్లేదా?